నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డెప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ కొన్నడేల పవన్ కళ్యాణ్ గారు కొత్తగా వచ్చిన కానిస్టేబుల్స్ అంతా టైస్టై ఫండ్ విషయం గుర్తు చేశారు మా ఇప్పుడిచ్చేది మీకు నాలుగు వేల ఐదు వందలు దీన్ని పన్నెండు వేలు చేస్తున్నానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా ఆనందం చూసిన తర్వాత మే ఎప్పుడు లేము ఆర్ యు హ్యాపీ గుడ్ కంగ్రాచులేషన్స్ మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండాలని మరొక్కసారి ఆకాంక్షిస్తూ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ సార్ చాలా చాలా ధన్యవాదాలు సార్ అడగకుండా అమ్మాయి అన్నం పెట్టదు అంటారు కానీ ఈ రోజు ఒక మాట చిన్న మాట అడిగినందుకు ఈరోజు స్ట్రైఫ్ అండ్ రెండు వేల పన్నెండు నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఉన్న స్ట్రైఫండ్ని ఈరోజు ఒకే ఒక మాట అడిగినందుకు మేనేది మొహమాటంగా పదివేలు అన్నా కాదు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పి మన పోలీస్ కుటుంబానికి అండగా నిలబడిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి తరపున పోలీసు శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్ థ్యాంక్ సో మచ్ సార్ న్యూ ఇయర్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మేడం